శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్నాలుగు శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రోజు ఈ రాశి వారి ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. అవసరాలకు ధనం అందుతుంది. దైవ బలంతో కార్యాలు పూర్తవుతాయి. ఆశించిన జీవితం లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మిశ్రమ ఫలితం ఉంటుంది. ధర్మ మార్గంలో అభివృద్ధి సాధిస్తారు. మొహమాటాన్ని వదిలిపెట్టాలి. సున్నితమైన అంశాల్లో స్పష్టత అవసరం. ఉద్యోగ వ్యాపారాల్లో ముఖ్య కార్యాలు ఏకాగ్రతతో పూర్తి చేయాలి. విఘ్నాలు తొలగుతాయి. పనులను సక్రమంగా జరుగుతారు. మీ మంచితనమే మిమ్మల్ని కాపాడుతుంది. ఒక తీరని సమస్యని పరిష్కారం లభిస్తుంది. అభివృద్ధికి సంబంధించి మంచి శుభవార్త వింటారు. ఒక సంఘటన మీకు ఆనందం కలిగిస్తుంది. ప్రయాణాల్లో జాగ్రత్త. ఆరోగ్యంపై శ్రద్ధ చూపుతారు. అనవసరమైన ఆలోచనలు పక్కన పెట్టి పనులు పూర్తి కావటంపై మనసు నిలుపుతారు. స్థానచలన సూచనలు ఉన్నాయి. శ్రమకు తగిన ప్రతి ప్రతిఫలం ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆదాయం పెరుగుతుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. నూతన ఉద్యోగంలో చేరే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు తోటివారితో సహాయం లభిస్తుంది. అయితే మీ పనితీరుతో పై అధికారుల మెప్పు పొందుతారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆస్తులు, భూముల విషయంలో ఉన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. పెండింగ్లో ఉన్న కోర్టు కేసులో కదలికొస్తుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక ఈ రోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు ఇంకా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు చాలా బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈ రోజు వీరు పాటించవలసిన పరిహారం తేనె రోజువారీ తీసుకోవటం వల్ల మీ ఆర్థిక జీవితం బాగుంటుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈ రోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.